Seshushorts.
Mandakini సరళ చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ.
మందాకిని నదీ జలాలతో అభిషేకించబడేవాడు, చందనపు పూతతో మెరిసిపోయేవాడు, నందీశ్వరుడు మొదలగు ప్రమద గణములకు నాయకుడు, మందార పుష్పం మొదలుకొని అనేక పుష్ప జాతులతో అర్చించబడేవాడు. నమశివాయ అనే పంచాక్షరి మంత్రంలోని రెండవ అక్షరమైన మహోన్నతమైన మకారంతో మొదలయ్యే ఈ స్తుతితో ఆ శివునికి వందనం చేస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. అందరికీ శుభం, లాభం, జయం కలగాలి. ధన్యవాదాలు.